ప్రభువా, మీరు ఇచ్చినటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ బట్టి స్తుతిస్తున్నాం. ఈ ప్రోగ్రాంలో, ఈ కార్యక్రమంలో ఈ యొక్క శుభదినం, శుభవచనాలు వినడానికి వచ్చినటువంటి నీ ప్రియ బిడ్డలను బట్టి స్తోత్రాలు. దేవా, ఈ ప్రయాసం వ్యర్థం కాకుండా నీ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాకని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి దినమున మనమందరము ఈ రకంగా గ్యాదరింగ్ అయ్యి మరి దేవుని నామంకు మహిమకరంగా ఈ యొక్క మీటింగు, యేసుక్రీస్తు యొక్క శుభవార్త మనమందరం వినడానికి వచ్చి ఉన్నాం. వస్తున్నటువంటి దైవ సేవకులను బట్టి కూడా దీన్ని ప్రయాసపడి మరి అన్న విలియం బ్రదర్, మరి టీం అంతటిని బట్టి కూడా దేవునికి మహిమ కలుగును గాక. ఎంత ప్రయాసపడి ఈ యొక్క శుభదినం గురించి యేసు ప్రభు యొక్క వార్తను వివరించి వివరించడానికి మరి ఇక్కడ వాళ్ళకి ఇచ్చినటువంటి మంచి మంచి మనసును బట్టి స్తోత్రాలు. యేసుక్రీస్తు అనే నామమున భూలోకంలోకి వచ్చినటువంటి ఆ రక్షకుడు ప్రతి ఒక్కరి హృదయంలో ఆయన పుట్టి ఉండాలా, జీవితాలు మార్చాలా, ఆయన మహిమ కొరకై ప్రతి ఒక్కరు జీవించి నరకము తప్పించబడి పరలోక రాజ్యం కొరకై ఎత్తబడాలని మరి యేసు ప్రభు వచ్చినటువంటి వార్తను వివరించడానికి ఈ మీటింగ్ ప్రతి సంవత్సరం జరుగుతుండగా ఈ సంవత్సరంలో మరి ఈ మీటింగును దేవుడు దీవించాలా, మరి వచ్చినటువంటి వారందరి విషయంలో కూడా కుటుంబాల్లో కూడా గొప్ప కార్యాలు జరిగించాలా. దేవుని అందు విశ్వాసం ఉంచిన యెడల ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆశీర్వదించబడతాయి. కాబట్టి ఈ ఇచ్చిన సమయం బట్టి హృదయపూర్వకంగా దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ సమయం ఇచ్చినటువంటి వారికి అందరికీ కూడా హృదయమార వందనాలు చెల్లిస్తుంటున్నాను.